ఎన్ని ఇవి కొత్త ఏముందండి. ఇలా జ జగన్ అన్నా చెల్లెళ్ళు ఇక్కడ తీశారు మమ్మల్ని, నాయుడు రామ్మూర్తి నాయుడు ఎవరు ఎక్కడ తీశారు? అశోక్ గజపతిరాజు, ఆనంద్ గజపతిరాజు మా చిన్నప్పుడు ఇద్దరు ఎప్పుడు చెరో పార్టీలో ఉండేవారు, ఇద్దరు ఓన్ బ్రదర్స్. ఎవరు విడదీశారు? ఇలా కేశినేని నాని బయటికి రాగానే వీళ్ళు టికెట్ ఇస్తున్నారు, ఎవరు విడదీశారు? ఏ కుటుంబంలో ఇద్దరు ఉండకూడదా చెరో పార్టీలో? ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే వాట్సాప్ యూనివర్సిటీలో వాళ్ళ ఇష్టం ఏదో రీసెర్చ్ మెటీరియల్ అంతా పెట్టేస్తుంటారు. లేని షర్మిల అన్న మనిషి కాంగ్రెస్లో చేరటం న్యాచురల్గా జరిగింది. అంటే ఆవిడకి అది న్యాచురల్ కోర్సు, కాంగ్రెస్లో చేరాలి. వేళ ఉన్న పరిస్థితుల్లో కాంగ్రెస్ స్ట్రెంగ్తన్ అవ్వాలి. ఆవిడ ఎంత స్ట్రెంగ్తన్ చేయగలదో నాకు తెలియదు. కాంగ్రెస్ ఈ దేశంలో స్ట్రెంగ్తన్ అవ్వాలి. రూలింగ్కి వచ్చినా రాకపోయినా అపోజిషన్ పార్టీగా బలపడాలి. బలపడితేనే ఎవడన్నా అడిగేవాడన్నా ఉంటాడు. మరి మీరు చెప్పాలి రోజు జనంలో తిరిగి. ఇలా డెఫినెట్గా రాజశేఖర రెడ్డి గారి కూతురు, రాజశేఖర రెడ్డి గారి మేనరిజం మాట్లాడుతుంది, బయటకు వచ్చింది. ఏ తెలుగుదేశంలోనో చేరితే అనుకోవచ్చు ఎంపీ అవ్వటం కోసం చేరింది, లేకపోతే ఎమ్మెల్యే మేమే పారేద్దాం కదా అది పెట్టచ్చు. కాంగ్రెస్లో చేరింది, వాళ్ళ పార్టీయే కదా కాంగ్రెస్. జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ ఎంపీ అయింది కాంగ్రెస్. దీని మీద ఎక్కువ డిస్కషన్ అనవసరం. ఇష్టమైన ఏది దేన్ని అయ్యా రీసౌండ్ వన్ బై వన్ అడగండి. ఏమంటే జ జగనే నూట డెబ్బై ఐదు స్థానాల్లో జగనే క్యాండిడేట్ కింద లెక్క. చేస్తే జగన్కి వేస్తారు, లేకపోతే జగన్ ఓడిస్తారు తప్ప మిగతా పార్టీలా కాదు. క్లియర్గా చెప్పేస్తున్నాడు అతను. ఏమో మరి ఆ ధైర్యం ఏంటో, అతని సర్వేలు ఏమొచ్చిందో నాకు తెలియదు. కానీ మీకు రాజమండ్రి నేను నా ఉదాహరణ పంతొమ్మిది వందల మీరు అందులో మీలో సీనియర్స్ ఉండి ఉంటారు. అప్పుడు తొంభై నాలుగులో నాకు అసెంబ్లీ టికెట్ ఇచ్చారు ఉన్నావు కదా అప్పుడు. ఆయన ఉన్నాడు, కృష్ణకుమార్ ఉన్నాడు, దివాకర్ ఉన్నాడు, రామనారాయణ ఉన్నాడు. ఓడిపోయానుగా, ఓడిపోయాను, అందులో అనుమానం. ఎందుకు ఓడిపోయాను మెయిన్ అంటే ఏసీవై రెడ్డి గారు సిట్టింగ్ ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యేకి చెప్పలే నీ టికెట్ తీసేస్తున్నామని. ఇక్కడ పివి నరసింహారావు ప్రధానమంత్రిగా ఉండి ఇదేంటిది డెబ్బై మంది ఆ రెడ్లు రెడ్లు తగ్గించాలి మనం, పదన్నా తగ్గించాలి కనీసం చెప్పి మీటింగ్లో అన్నట్ట. ఆ ప అన్నాడని వార్త ఇదంతా పేపర్లో వచ్చింది. పదిలో తగ్గించాలంటే ఏసీవై రెడ్డి ఫస్టే తీసేస్తారు, ఎందుకంటే ఆయన మున్సిపల్ చైర్మన్గా చాలా పాపులర్. ఎలాగా మున్సిపల్ చైర్మన్ ఎలక్షన్ వస్తుంది దాంట్లో చైర్మన్ అవుతాడు అని అనుకున్నారు. ఆయనకి చెప్పలే. తర్వాత ఆయన గొడవ గొడవ చేశాడు, నాకు వ్యతిరేకం చేశాడు డైరెక్ట్గా, ఓడిపోయాడు.
మళ్ళీ రెండు వేల నాలుగులో నాకన్నా బలమైన క్యాండిడేట్ చిట్టూరు రవీంద్ర, ఆయన తొంభై ఆరులో ఎంపీ చేశాడు, తొంభై తొమ్మిదిలో ఓడిపోయాడు. ఓడిపోవడం కూడా మిగతా వాళ్ళతో పోలిస్తే చాలా తక్కువ తేడాతో ఓడిపోయాడు. ఆయనకి రెండు వేల నాలుగులో టికెట్ ఆయన తీసేసి నాకు ఇచ్చారు. అయితే ఆయన ఎలా చేశారు అది లాస్ట్ ఇంకా నామినేషన్ రేపు వేయాలి వాళ్ళు చెప్పారు. చెప్పి రాజశేఖర రెడ్డి ఏం చేశాడంటే, రవీంద్ర బూరుగుపూడి అసెంబ్లీకి వెళ్ళు అన్నాడు. నాకు ఇంట్రెస్ట్ లేదంటే వెళ్ళిపోతాను, అయితే పోటీ చేస్తాను, లేకపోతే నాకు అక్కర్లేదు. అలా కాదు, ఇదిగో బ్లాంక్ ఫారం బూరుగుపూడి నీకు ఇచ్చేస్తున్నాను, నువ్వు వెళ్ళు అక్కడికి. ఇదిగో అరుణ్ కుమార్, నా బీఫామ్ కూడా ఆయనే తెచ్చాడు. ఇదిగో అరుణ్ కుమార్ బీఫారము, ఇదిగో బూరుగుపూడి బీఫాము, ఈ రెండు పట్టుకుని వెళ్ళు. నీకు బూరుగుపూడిలో రాసుకో, నీకు ఇష్టం లేదు అక్కడ వాళ్ళని కూర్చోబెట్టి ఎవరు టికెట్ అడిగితే వాళ్ళ పేరు రాసి ఇచ్చేసి, అరుణ్ కుమార్ నాకు అవసరం, నా కోసం నేను పెట్టుకున్నాను. సోనియా గారు కూడా అతన్ని తప్పలేదు, కథలు చెప్తున్నారు నాకు అనుకుంటూనే వచ్చాడు ఆయన. ఆయన ఇంత రిక్వెస్ట్ చేశాడు రాజశేఖర రెడ్డి, బీఫార్మ్ ఇస్తున్నాను నేను సర్లే అని బూరుగుపూడి వచ్చి అడిగాడు. నన్ను బూరుగుపూడి నన్ను ఏమన్నారు ఏమన్నా బూరుగుపూడి వాళ్ళంతా తిరగబడ్డారు. తిరగబడేటాడికి పట్టుదల వచ్చింది, తిరగబడతారని పెద్ద గొడవ వేళ పట్టుదల వచ్చి ఆయనే పేరు రాసుకుని నామినేషన్ చేశాడు, నేను నెగ్గాను. ఇది పద్ధతి, చేసే పద్ధతి. కేవలం ఆ రోజున రవీంద్ర అక్కర్లేదని వెళ్ళిపోయి వ్యతిరేకం చేయకపోవడానికి కారణం ఏంటంటే రాజశేఖర రెడ్డి చెప్పిన మాటతోటి ఎందుకు మనం రాజశేఖర రెడ్డికి వ్యతిరేకం చేయాలి, చూస్తున్నాడు రేపు ఎలాగా సీఎం అవుతాడు. దానికి తగ్గట్టుగానే రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు చిట్టూరు రవీంద్ర ఆయన చేసిన బూరుగుపూడి కాన్స్టిట్యున్సీలో చేసిన పనులు ఎవడో ఎక్కడా చేసి ఉండడు. ఏం అడిగితే అది ఇచ్చేసేవాడు. ఎందుకంటే రాజశేఖర రెడ్డికి అది గుర్తొచ్చేది, మన మాట మీద వెళ్ళి వెంటనే ఇలా చేశాడు. గివ్ అండ్ టేక్లో ఉంటుందండి, ఎవరో కూడా ఎవరి కోసం త్యాగం చేయడు, ప్రతివాడు ఆడి కోసమే ఉంటాడు.